Welcome to Srinu Updates. Box office దగ్గర ఆనంద్ దేవరకొండ నటించిన లేటెస్ట్ మూవీ గం గం గణేశ. ఈ మూవీ ఆడియన్స్ ముందుకి రీసెంట్ గా రిలీజ్ అవ్వగా మొదటి రోజు పోటీలో ఉన్నా గానీ పర్వాలేదని కలెక్షన్ సాధించింది. ఈ సినిమా రెండో రోజు బాక్సాఫీస్ దగ్గర డ్రాప్ కనిపించినా కూడా డే ఎండ్ అయ్యే టైంకి ఆల్మోస్ట్ కోటి రేంజ్ లో టికెట్ సేల్స్ సొంతం చేసుకుంది. ఈ సినిమా మొత్తం మీద రెండో రోజు బాగానే హోల్డ్ చేసింది. మొత్తం మీద ఈ సినిమా మొదటి రోజు అరవై లక్షల రేంజ్ లో షేర్ ని సొంతం చేసుకోగా బాక్సాఫీస్ దగ్గర ఈ మూవీ రెండో రోజు అరవై నాలుగు లక్షల రేంజ్ లో షేర్ ని సొంతం చేసుకుంది. బాగానే హోల్డ్ ని చూపించింది. అలాగే వరల్డ్ వైడ్ గా డెబ్బై లక్షల దాకా షేర్ ని సొంతం చేసుకుంది. అలాగే ఒకటి పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే నైజాంలో యాభై ఏడు లక్షల దాకా షేర్ని, ఇక టోటల్ ఏపీలో డెబ్బై లక్షల దాకా షేర్ని, ఇక టోటల్ ఏపీ తెలంగాణలో ఒకటి పాయింట్ ఇరవై ఏడు కోట్ల దాకా షేర్ని, అలాగే రెండు పాయింట్ అరవై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియా ఓవర్సీస్ లో ఇరవై ఐదు లక్షల దాకా షేర్ ని అందుకోగా ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా ఒకటి పాయింట్ యాభై రెండు కోట్ల దాకా షేర్ ని, అలాగే మూడు పాయింట్ సున్నా ఐదు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఐదున్నర కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగగా రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఇంకా మూడు పాయింట్ తొంభై ఎనిమిది కోట్ల దాకా షేర్ని అందుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకా మిగిలిన రన్లో ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి బ్రేక్ ఈవెన్ అవద్దో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.